మురళీకృష్ణ అరవిందని దగ్గరుండి రెడీ చేసి, ఈరోజు విక్కీ పద్మావతి పెళ్లి రోజు కదా, మనం వెళ్దాం ఆ పార్టీకి అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటండి విక్కీ మీకు మాత్రమే ఫోన్ చేసి చెప్పడం ఏంటి, నాకు చెప్పకపోవడం ఏంటి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. వాళ్ళు ఏదో హడావిడిలో ఉండి మర్చిపోయి ఉంటారులే రానమ్మ, ఇప్పుడు వెళ్తున్నాం కదా మాట్లాడదువు గానిలే అని చెప్పి మురళీకృష్ణ అంటూ ఉంటాడు. ఇంతలో ఆ పార్టీకి వచ్చిన రాజు అయితే విక్కీ బాధ చూడలేక ఒక పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటారు, మీరు నాకు ఒక హెల్ప్ చేయాలని చెప్పి పోలీస్ ఆఫీసర్ని అడుగుతూ ఉంటాడు. దానికి వాళ్ళైతే ఏంటి సార్ చెప్పండి అని చెప్పి అంటే, మా బ్రో వాళ్ళ అక్క నాకు కూడా అక్క లాంటిదే, మా వాళ్ళ అక్క ఎక్కడో మిస్ అయింది, తను ఎక్కడ ఉందో ఏంటో మీరు కనుక్కోవాలని చెప్పి రాజ్ పోలీస్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అది విన్న దివ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అరవింద గురించి ఇప్పుడు పోలీసుల గురించి చెప్ పోలీసులకు చెప్తున్నారా అని చెప్పి దివ్య అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు అయితే అరవింద ఎక్కడ ఉందో నెతికించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అది విన్న దివ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఈ విషయం ఎలాగైనా సరే బావకి అర్జెంటుగా చెప్పాలని దివ్య అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.